హనుమాన్ విగ్రహం చూడండి, చాలా పెద్దగా ఉంది. రోడ్ మీదకి వెళ్ళి కూడా క్లియర్గా కనిపిస్తుంది. అది చూసుకొని మనం రావచ్చు. చూడండి ఎంత హైట్లో ఉందో. గద చూడండి, హనుమంతుడు పాదాలు చుట్టూ చూడండి ఎంత బాగుందో. అందరు గుర్తుపెట్టుకోండి, దేవతల గుట్ట బాలాపూర్ చౌరస్తా నుంచి ఆర్సీఐ రూట్కి రావాలి. ఎవరిని అడిగినా చెప్తారు. చుట్టూ చూసుకోండి ఒకసారి. హనుమాన్ కదా, అందరు చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని. నా దర్శనం అయిపోయింది, మీరు దర్శనం చేసుకోండి. చూడండి ఎంత హైట్లో ఉన్నదో. అందరు గుర్తుంచుకోండి. నా పేరు Prem, Bharat Tulasi YouTube channel. నా ఈ రెండు మూడు వీడియోలు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ కూడా చేయండి. దేవతల గుట్ట అంటారు. బాలాపూర్ చౌరస్తా నుంచి ఆర్సీఐ రూట్కి ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటాయి బాలాపూర్ చౌరస్తా నుంచి. ఎవరన్నా అడిగినా చెప్తారు మీకు. అది మెయిన్ గేట్ ఎంట్రన్స్. ఈ వీడియో ఇంతేనండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.